ఆదుకో కోటయ్య చేదుకో కోటయ్య, ఈ మాటలు ఎక్కడైనా విన్నారా? మీది పల్నాడు జిల్లా అయితే పక్కాగా వినే ఉంటారు. పల్నాడు జిల్లాలో ఉన్న కోటప్పకొండ శైవ క్షేత్రం. ఇక్కడ స్వామిని యలమంద కోటయ్యగా కొలుస్తారు. పురాణాల ప్రకారం అయితే దీనిని త్రికూటాచలమని, స్వామిని త్రికూటాచలేశ్వరుడిగా పిలుస్తారు. ఈ కొండను ఎటువైపు నుంచి చూసినా మూడు శిఖరాలు కనిపిస్తాయి. అందుకే దీన్ని త్రికూటాచలం అంటారు. బ్రహ్మ, విష్ణు, రుద్ర శిఖరాలుగా వీటిని పిలుస్తారు. మనం ప్రస్తుతం ఉన్నది గొల్లబామ సన్నిధి. ఈవిడనే ఆనందవల్లి అని పిలుస్తారు. ఇక్కడ పూజారులు యాదవులుంటారు. ఈ గొల్లబామే స్వామిని రుద్రశిఖరం మీద నుంచి బ్రహ్మశిఖరం మీదకు తీసుకువచ్చారని చెప్తారు. మనది వందల వేళ్ల నాటి చరిత్ర కాదు కదా, ఎన్నో యుగాల నాటి చరిత్ర. అందుకే స్థల పురాణాలు వివిధ రకాలుగా ఉంటాయి. స్వామివారిని బ్రహ్మదేవుడు కూడా బ్రహ్మశిఖరం మీదకు తీసుకువచ్చారని పురాణాల్లో ఉంటుంది. ఇక్కడ స్వామివారికి అరిసెను నైవేద్యంగా నివేదిస్తారు. ఇక్కడ ఒక్క కాకి కూడా కనిపించదు. స్థల పురాణంలో దాని గురించి ఉంటుంది. మహాశివరాత్రి రోజు జరిగే కోటప్పకొండ తిరునాల చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. అంగరంగ వైభవంగా ప్రభలు కట్టుకొచ్చి స్వామికి తిరునాల జరుపుతారు.